Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాము. అలాగే మనం బాగుండాలి అంటే ఎప్పుడు మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలండి. మన విజ్ఞాపనలు, విన్నపములు, మన బాధలు, కష్టాలు అన్నీ దేవునికి చెప్పుకోవాలి. దేవుడే మన యొక్క స్థితిగతులను మారుస్తాడు. మన బాగోగులు దేవుడే చూసుకుంటాడు. దేవుడే మనకు మార్గం తెరుస్తాడు. అలా దేవుని కార్యాలు మన జీవితంలో జరగాలి అంటే మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటకు లోబడుతూ బ్రతకాలి. అలా బ్రతికినప్పుడు దేవుడు మన జీవితాలను ఒక ఫలభరితమైన జీవితాలుగా, ఒక ఫలించెడు కొమ్మగా మనల్ని దేవుడు చేస్తారండి. అట్టి కృపతో దేవుడు నడిపిస్తాడు. ఈరోజు యోసేపు అనే దేవుని భక్తుడు గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో ఉన్న యోసేపు గురించి బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి దేవుడు ఈరోజు యోసేపు గురించి మాట్లాడమని ప్రేరేపిస్తున్నారు. కాబట్టి యోసేపు గురించి ధ్యానించుకుందామండి. మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా చివరి వరకు ఈ వాక్యాన్ని వినండి. మీరు మీ సమయం ఖాళీగా ఉంటే మీ యొక్క బైబిల్ని తెరిచి నేను చెప్పే రెఫరెన్స్లు చదువుతూ చక్కగా ఈ వాక్యాన్ని వినండి. లేదా మీరు ఏ పని చేసుకుంటున్నా, మరి వంట చేసుకుంటాను, ఇంకే పనులు చేసుకుంటాను, చక్కగా దేవుని యొక్క మాటలు వింటూ మీ పని పాటలు చేసుకోండి. ఎందుకంటే నేను కూడా అలాగే నేను ఏ పని చేసుకున్నా ఇంట్లో నేను ఒక హౌస్ వైఫ్ని, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ అలా దేవుని వాక్యాన్ని చదువుకున్న వాక్యాన్ని ధ్యానించుకుంటూ నాలో నేనే దేవుని వాక్యాన్ని మాట్లాడుకుంటూ ఉంటాను. అలాగే టీవీ పెట్టినా సరే టీవీలో దేవుని వాక్యం పెట్టుకుని ఆ దేవుని మాటలు వింటూ నా పని చేసుకుంటూ ఉంటాను. అలాగే ఫోన్లో కూడా దేవుని వాక్యాలను పెట్టుకుంటూ ఆ వాక్యాలను వింటూ నా పని పాటలు చేసుకుంటూ ఉంటానన్నమాట. కాబట్టి మన సమయాన్ని మనం అలా దేవుని మాటలు వింటూ గడపాలి. ఎందుకంటే ఈ లోకంలో ఏ మాటలు విన్నా మనం భయము, ఆందోళనతో బ్రతుకుతాం అనమాట. ఏదో ఒక బలహీనత మనల్ని వెంటాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనం దేవుని మాటలు వింటూ ఉంటుంటే మనకంతా కూడా దేవుని జ్ఞానంతో నింపబడి మనం చక్కగా మన జీవితాల్ని చక్కగా నడిపించుకోగలుగుతాము, ఒక క్రమశిక్షణలో నడిపించుకోగలుగుతాము. మరి దేవుని మాటను బట్టి ధైర్యంగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ చక్కగా మనం నడిపించబడతాం అన్నమాట. అందుకనే ఎప్పుడు దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి, చదువుతూ ఉండాలి. భక్తుడైన దావీదు అంటారు కదా, దేవారాత్రములు యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడండి. అలాగా మనం దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు ధ్యానిస్తూ ఉంటే మనం ఎంతో ధన్యత పొందుకుంటూ ఉంటాం అనమాట. ఎంతో ధన్యులంగా మనం ఉంటాం. కాబట్టి ఈరోజు యోసేపు గురించి తెలుసుకుందాము. ఆదికాండము 49వ అధ్యాయము 22వ వచనం. యోసేపు ఫలించెడు కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. ఇక్కడ యోసేపు ఫలించెడు కొమ్మ అని మనం చదువుకుంటున్నామండి. ఈ మాటలు ఎవరు అంటున్నారంటే, యాకోబు తన 12 కుమారుల్ని దీవిస్తున్నాడు. యాకోబుకు 12 మంది కుమారులు, 12 మంది కుమారుల పేర్లే 12 గోత్రాలు అయ్యాయి అన్నమాట. మరి వాళ్ళే ఇజ్రాయేలు జనాంగంగా పిలువబడుతున్నారు. యాకోబు పేరును దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడండి. యాకోబు కుమారుడే యోసేపు. చూడండి, యోసేపు ఎన్నోవాడు అంటే యోసేపు 11వ కుమారుడు అనమాట. అయితే యాకోబు తండ్రి పేరు ఇస్సాకు, ఇస్సాకు తండ్రి పేరు అబ్రహాము. వీళ్ళు అబ్రహాము సంతానము. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశారు కదా, నీ సంతానాన్ని ఇసుక రేణువులంత విస్తారంగా విస్తరింప చేస్తానన్నారు. తన వాగ్దానాన్ని దేవుడు స్థిరపరుస్తూ వస్తున్నారనమాట. అయితే యాకోబు యోసేపును దీవిస్తూ అంటున్నాడు, యోసేపు ఫలించెడు కొమ్మ, యోట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపించును, వ్యాపించును. ఇంకా కింద చదువుకుంటే చాలా విషయాలు ఉంటాయన్నమాట. యాకోబు గురించి తెలుసుకుంటే ఈ యొక్క యాకోబు కాదు, యోసేపు గురించి మనం తెలుసుకుంటే యాకోబు దీవెనలు మనం ధ్యానించగలుగుతామండి. అయితే మనం ఈ మాటను బట్టి మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. యోసేపు ఫలించుడు కొమ్మ అని యాకోబు గారు చెప్తున్నారు. అంటే యాకోబు అంటే ఇశ్రాయేలు అనమాట. దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. యోసేపు ఫలించుడు కొమ్మగా ఎందుకున్నాడు అనేసి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ యోసేపు ఎవరంటే రాహేలు కుమారుడు అనమాట. ఆదికాండం 35వ అధ్యాయము 22వ వచనం, 22, 23 వచనంలో రాయబడి ఉంది. యోసేపు ఎవరి కుమారుడు? రాహేలు కుమారుడు. అయితే రాహేలుకు పుట్టినటువంటి పెద్ద కుమారుడు అనమాట. రాహేలుకు ఇంకో కుమారుడు ఉంటాడు, అతని పేరు బెన్యామీను. పెద్ద కుమారుడు అంటే జ్యేష్ఠుడు, తన తల్లి గర్భాన్ని పుట్టినటువంటి జ్యేష్ఠుడు. యాకోబుకి ఇద్దరు భార్యలు అనమాట, లేయా, రాహేలు. ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు ఉన్నారు యాకోబుకి. అదేంటి అంతమంది భార్యలు ఉన్నారు అని అనుకుంటారు. అంటే బైబిల్ చదివే వాళ్ళకి, దేవుని జ్ఞానం పొందుకున్న వాళ్ళకి అదేంటో అర్థమవుతుంది. ఇవన్నీ పూర్వకాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినవి. ఇవంతా కూడా సాతాను క్రియలు అనమాట. దేవుని భక్తులు ఎడల సాతాను పన్నిన కుట్రలు. మరి ఆ యొక్క దేవుని భక్తి మార్గంలో నడుచుకుంటూ ఉంటుంటే, యాకోబు ఎంతో భక్తిగా ఉంటుంటే, మరి సాతాను దేవుని యొక్క వాగ్దానము స్థిరపడకుండా ఆయన వాగ్దానాన్ని నుంచి తప్పించేయడానికి, వాగ్దానానికి వారసులు అవ్వకుండా తప్పించేయడానికి సాతానుగాడు పన్నినటువంటి కుట్రల వల్ల అలాగా ఏంటంటే పెళ్ళిళ్ళు, 2-3 పెళ్ళిళ్ళు అలా చేసేసుకునేలాగా అలా ప్రేరేపించేసి అలాగా అపవాది క్రియల ద్వారాగా అలా జరిగిపోయినాయండి. అసలు దేవుడి యొక్క వాగ్దానం ఏంటండి? దేవుని వాగ్దానం ఏంటంటే, మొట్టమొదట ఆదాము హవ్వల్ని శపిస్తాడు దేవుడు. ఆదాము హవ్వల్ని శపించినటువంటి సాతాను కూడా శపిస్తాడు. ఏమని శపిస్తాడు? స్త్రీ సంతానం ద్వారాగానే ఆ సాతాను గాడికి అంతం కలుగుతుందని దేవుడు చెప్తాడు. స్త్రీ సంతానానికి నీకు వైరం కలుగుతుంది, అతను నువ్వు మడువు మీద కొడతావు, అతను నిన్ను తల మీద కొడతావు, తల మీద కొడతాడు అతను. అతను ఎవరు? యేసయ్య అనమాట. యేసయ్య ద్వారాగానే సాతానికి అనంత నాశనం ఉంది. స్త్రీ సంతానంగా యేసయ్య వస్తారు ఈ భూమి మీదకి. కాబట్టి ఒక కుమారుడు వస్తాడు ఈ భూమి మీదకి. ఒక కుమారుడు ద్వారాగా అది జరుగుతుంది అని దేవుడు చెప్పాడు. అదేంటంటే మనుషులందరికీ కూడా అది ఒక సువార్త అనమాట అండి మనకి. ఎందుకు సువార్త అయిందండి? సాతాను గారిని శపించడం అనేది మనుషులకు ఒక సువార్త అండి. ఎందుకు సువార్త అయింది? అది మంచి వార్త, మన హృదయాలకు ఊరట కలిగించే వార్త. కష్టాలు, బాధలు, సమస్యలు ఇవన్నీ వస్తున్నాయంటే ఎవరి వల్ల వస్తున్నాయి? సాతాను గాడి వల్ల. ఆదాము హవ్వలు ఏ కష్టాలు, ఏ బాధలు, ఏ సమస్యలు లేకుండా బ్రతుకుతుంటే వచ్చి మోసం చేసేసాడు వాళ్ళిద్దరిని. అంటే మోసం చేసేసాడు. చూడండి, ఎవరి చేతిలోనూ మనం మోసపోయినప్పుడు నిజంగా మోసం చేసిన వ్యక్తుల వైపు చూసినప్పుడు మనకి ఎంత కోపం వస్తుందో కదండి. కోపంతో రగిలిపోతాం కదండి. వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటాము. వాళ్ళు ఇంకా మనిషి యొక్క ఆలోచన అలా ఉంటుంది అనమాట. ఆ యొక్క ఆలోచన, నన్ను ఎంత మోసం చేస్తారా, ఎంత నమ్మక ద్రోహం చేస్తారా అనేసి ఒక మన హృదయంలో ఒక కలహము, ఒక పగ మొదలవుతూ ఉంటాయి. అయితే యేసయ్య ప్రేమ ద్వారా అవన్నీ మనం తీసివేయాలి. మరి అప్పట్లో మరి ఏంటంటే ఆదాము అవ్వల్లో ఆ పగ కలహము అనేది రేగింది. అయితే దేవుడు సువార్తను మనకిచ్చాడు. సువార్త ఒక స్త్రీ సంతానము ద్వారాగా, ఒక కుమారుడు ద్వారాగా ఆ మోసగాడు అంతమైపోతాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనల్ని మోసం చేసేవాళ్ళు కూడా అణగద్రొక్కబడాలి అంటే మనం యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. యేసయ్యే ఆ కుమారుడు మనల్ని రక్షించడానికి వచ్చాడు. మోసపోయి బంధకాల్లో పడిపోయి పాపంలో చూడండి, కొంతమంది మోసం చేసేసి ఎదుటి వాళ్ళని పాపంలో పడేస్తారనమాట, బంధకాల్లో పడేస్తారనమాట. అలాగా మరి అటువంటి వారి కోసం యేసయ్య వచ్చారు. మోసపోతున్న వారి కోసం యేసయ్య వచ్చారు. అమాయకులు, దీనులు, దరిద్రులు, మరి దుష్టుల మాటలు, అపహాసకుల మాటలు వినేసి వాళ్ళ మోసంలో పడిపోయి మరి వాళ్ళ జీవితాలని పాడు చేసేసుకుని, అయ్యో ఎందుకు మా బతుకులు ఇలాగ అయిపోయినాయి, ఏమి చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నప్పుడు నేనున్నాను మీకు రక్షణగా, మీ రక్షణకర్తను నేనే, మీ రక్షకుడు నేనే అని యేసయ్య మన కోసం వచ్చారండి. కాబట్టి యేసయ్యను నమ్ముకుంటే, యేసయ్య యొద్దకు వస్తే పశ్చాత్తాపడి మనలో ఉన్న లోపాలు పాపాలు విడిచిపెట్టి, అయ్యా మిమ్మల్ని నమ్ముతాను, ఎవరిని నేను నమ్మను ప్రభువా, ఎవరు మీకు విరుద్ధమైన దేవునికి విరుద్ధమైన ఏది చెప్పినా నేను వినను ప్రభువా, దేవుని ఆజ్ఞలకు నేను లోబడి బ్రతుకుతాను ప్రభువా అని మనం మరి దేవుని దగ్గరకు వస్తే యేసయ్య పాదాలు పట్టుకుంటే మనల్ని ఆయన క్షమించి ఆదరించి మన పాపాలను తుడిచివేసి నూతనమైన జీవితాన్ని యేసయ్య ఇస్తారండి. కాబట్టి అటువంటి ఏర్పాటు దేవుడు మరి ఆదిలో మరి ఏర్పాటు చేసినప్పుడు ఆ కుమారుడు వచ్చేస్తాడు. ఎవరు పరిశుద్ధంగా ఉంటే వాళ్ళ మీద అటాక్ చేసేవాడు అనమాట సాతానుగాడు. ఎందుకంటే వాడిని అంతం చేయాలి అంటే, సాతానుగాడిని అంతం చేయాలి అంటే పరిశుద్ధుడు కావాలండి. దేవుడికి పరిశుద్ధుడు కావాలి. దేవుడు పరిశుద్ధుడైతేనే అతన్ని ఎన్నుకుంటాడు. కాబట్టి పరిశుద్ధుడు కావాలి. పరిశుద్ధంగా ఉంటే ఈ మనుషులు ఈ స్త్రీ సంతానము పరిశుద్ధంగా ఉంటే వాడికి అంతం కలిగిపోతుంది. అందుకనే ప్రతి మనిషిని కూడా దేవునికి దూరం చేయడానికి అప్పటి నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాడు అనమాట. దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా చేసేసేలాగా, దేవునికి లోబడకుండా చేసేసేలాగా ఉన్నాడండి సాతాను. అలా ఉంటున్నప్పుడు మరి కానీ సాతానుగాడికి తెలవదు, దేవుని ఆలోచన వేరు, మనుషుల ఆలోచనలు, అదుష్టుడి ఆలోచనలు వేరండి. దేవుడు ఏర్పాటు వేరు. నా ఉద్దేశములు మీ ఉద్దేశములు అంటూ కావంటున్నాడు దేవుడండి. అవి మేలుకరమైనవే కానీ హానికరమైనవి కావు దేవుని ఉద్దేశంలో. అయితే ఈ అపవాది పరిశుద్ధుడు కావాలి కాబట్టి మగవాళ్ళందరినీ అపవిత్రపరిచేలాగా, అపవిత్రులైపోయేలా చేసేస్తూ వచ్చాడనమాట. ఇంకా ఏంటంటే మగవాళ్ళు ఇశ్రాయేలీలో మగవాళ్ళు లేకుండా చంపించేయాలని చూస్తాడు, చంపించేయడానికి అటాక్ చేసాడు. అంటే మనుషులను ఉపయోగించుకుని చేస్తాడు. ఎవరైతే దుష్టుడికి చోటిస్తారో వాళ్ళని ఉపయోగించేసుకుంటాడు అనమాట సాతానుగాడు. అలాగా ఉపయోగించేసుకుని ఈ యొక్క దేవుడు ఏర్పరచుకున్న మనుషులే లేకుండా చేసేయాలనేసి వాడు ఎన్నో కుయెత్తులు పన్నుతాడండి. కానీ ఆ కుయెత్తులు ఏది కూడా దేవుడు నెరవేరకుండా మరి దేవుడు పరిశుద్ధుడుగా, పరమాత్ముడుగా, మనకు రక్షకుడుగా, విమోచకుడుగా యేసయ్యను కన్య మరియమ్మ తల్లి గర్భాన్న ప్రవేశపెట్టి ఈ భూమి మీదకి తీసుకొచ్చారండి. దేవునికి స్తోత్రం. నమ్మిన వారు దేవునికి స్తోత్రాలు చెల్లించుకోండి హృదయపూర్వకంగా. అయితే దేవుడు ఆ సాతానుకు పెట్టిన ఆ శాపాన్ని బట్టి అది సాతానుగాడికి శాపం, మనుషులకేమో శుభవార్త, మనుషులకు వాగ్దానం అది. ఆ రోజు నుంచి కూడా ఆ వాగ్దానం మీద ఆశపడి ఉన్నారు. ఆ స్త్రీ సంతానం ద్వారా అడిగి అనంతనాశనం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరింట్లోనూ కూడా జ్యేష్ఠుడికి ప్రథమ స్థానం అనమాట. అంటే ఇంటికి పుట్టిన పెద్ద కుమారుడు దేవునికి అర్పితం, దేవుని సేవకు అర్పితం, దేవుని సేవకు అర్పితం అనమాట. దేవుని ఆ జ్యేష్ఠుడి మీదే ఆధారపడి ఉంటాయి అవన్నీ కూడా, ఏంటి దేవుని వాగ్దానాలన్నీ కూడా అనమాట. అలాగా జ్యేష్ఠత్వానికి ఎంతో అప్పుడు ప్రాధాన్యం ఉందండి. అలాగా మరి చూసినట్లయితే అలా అబ్రహాముని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత అబ్రహాం సంతానం నుంచి వచ్చినవాడు యోసేపు అనమాట. అయితే యోసేపుకు ఒక ఆశ ఏంటి? జ్యేష్ఠుడు, తన తల్లి గర్భంలోంచి పుట్టిన మొదటి కుమారుడు యోసేపు. తనకు కూడా జ్యేష్ఠత్వ హక్కు ఉంది. ఇంకా లేయా గర్భంలో పుట్టిన అతనికి జ్యేష్ఠత్వ హక్కు ఉంది. మరి యాకోబు ఉపపత్నులకి పుట్టిన వాళ్ళకి జ్యేష్ఠత్వ హక్కు ఉంది. అయితే ఆ హక్కు ఎవరికి చెల్లుతుంది? నాకు చెందుతుంది, నాకు చెందుతుంది, నేనే ఆ రక్షకుడిని, నేనే ఆ రాజుని, నేనే రాజునవుతాను అన్న ఒక భ్రమలో మనుషులు ఉండేవారు అనమాట అండి. కానీ దేవుని ఉద్దేశాలు వేరు కదండి. దేవుడు తన జనాంగాన్ని విస్తరించడానికి మనుషులను ఉపయోగించుకున్నారు, తన సేవను, తన యొక్క జనాంగాన్ని విస్తరించడానికి. కానీ వాగ్దానం మాత్రం ఆయన పరిశుద్ధుడితో, దేవుని కుమారుడితో ఆయన వాగ్దానాన్ని స్థిరపరిచారు. ఎందుకంటే మానవుల వల్ల ఏది కూడా కాదండి. ఎందుకంటే అపవాది గ్రుడ్డితనం కలుగజేసేస్తున్నాడు మనుషుల యొక్క గ్రుడ్డితనాన్ని. అందుకని ఎవరి వల్ల అవడం లేదు. దేవుని వాగ్దానాన్ని స్థిరపరచడానికి, దేవుని మాట నిలబడడానికి మనం ఎంతోమంది భక్తులను చూస్తే బైబిల్ గ్రంథంలో అందరూ తప్పిపోతారు. దావీదు గురించి చదువుకుంటాం, దావీదు తప్పిపోతాడు, సొలొమోను తప్పిపోతాడు, మోషే కూడా మరి ఒకనొక చోట అల్ప విశ్వాసిగా మాట్లాడతాడు. కొన్ని కొన్ని విషయాల్లో మోషే కూడా దేవుని మీద గొణుగుతాడు అనమాట. కాబట్టి ఏంటంటే గొణుగులు సొణుగులు ఇవన్నీ లేకుండా పరిపూర్ణత్వంతో ఉండాలి. దేవుని మీద భయభక్తులు అంటే పరిపూర్ణత ఉండాలన్నమాట అండి. ఆ పరిపూర్ణుడే యేసయ్య. యేసయ్య గురించి చదివితే మనకి అర్థమవుతుందండి. అయితే ఈ యోసేపు ఫలించుడు కొమ్మ. కానీ యోసేపు యొక్క ఆలోచన ఏంటంటే, యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని వాగ్దానం మీద మరి బలమైన విశ్వాసం ఉంచిన బిడ్డగా ఉన్నాడండి యోసేపు. తన వాగ్దానం తన వల్ల అవుతుందని, తనతో దేవుడు స్థిరపరుస్తాడని ఒక విశ్వాసంతో ఉన్నాడండి. కానీ యోసేపు కొన్ని కొన్ని మనుషులు తీసుకునే సొంత నిర్ణయాల వల్ల, సొంత ఆలోచనల వల్ల మరి దేవుని వాగ్దానాలకు దూరం అయిపోతూ ఉంటారండి. యోసేపు కూడా అలాగే దూరం అయిపోయాడు అనమాట. ఏమైందంటే యోసేపు జ్యేష్ఠుడు, యోసేపుని ఎంతో శ్రద్ధగా